Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ఈ విధంగా మిమ్మల్ని కలుసుకున్నటకు దేవుడు నాకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి దేవాతి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించు ఉన్నాను. అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలను వీక్షించున్న ఆత్మీయులకు మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత మూడు వారాలుగా my Holy God Prayer Fellowship Vizag అనే ఛానల్ ద్వారా సముద్రంలో నుండి పైకి వచ్చు పది కొమ్ములు ఏడు తలలు గల క్రూర మృగము అనే అంశం ద్వారా ఎన్నో విలువైన విషయాలు మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ఇదే అంశానికి సంబంధించిన మరి అనేకమైన విషయాల్ని మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ముందుగా ఈ అంశానికి సంబంధించిన మూల వాక్య వచనాల్ని మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయం ఒకటి రెండు వచనాలై ఉన్నాయి. ఆ వచ్చిన భాగాల్ని నేను మీ కొరకు చదువుచూ ఉన్నాను. మరియు పది కొమ్ములను ఏడు తలలను గల యొక్క క్రూర మృగము సముద్రంలో నుండి పైకి వచ్చుట చూచితిని. దాని కొమ్ముల మీద పది కిరీటములను దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లును ఉండెను. నేను చూచిన ఆ మృగము చిరుత పులిని పోలి ఉండెను. దాని పాదములు ఎలుగుబంటి పాదములు వంటివి, దాని నోరు సింహపు నోరు వంటిది. దానికి ఆ ఘట సర్పము తన బలమును తన సింహాసనమును గొప్ప అధికారమును ఇచ్చెను అని మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను భక్తునికి కలిగిన ఈ దర్శనంలోని ఈ క్రూర మృగమును గురించి మనం తెలుసుకునే ఈ ప్రయత్నంలో ఇదే సందర్భానికి సంబంధించిన దర్శనములలో భాగంగా పాత నిబంధనలోని ప్రవచన గ్రంథమైన దానియేలు గ్రంథంలో నెబుకద్నెజరునకు కలిగిన దర్శనమును, అదేవిధంగా దానియేలుకు కలిగిన దర్శనమును గురించి మనము తెలుసుకుంటూ రావడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈ విధంగా వివరంగా తెలుసుకునే ఈ ప్రయత్నంలో నెబుకద్నెజరునకు దర్శనమందు కనబడిన బ్రహ్మాండమగు ప్రతిమలోని ప్రతిమ యొక్క బంగారు శిరస్సును గురించి, అదేవిధంగా దానియేలుకు దర్శనమందు కనబడిన మృగముల్లోని సింహమును గురించి, అదేవిధంగా యోహాను భక్తునికి దర్శనములో కనబడిన క్రూర మృగము యొక్క నోరు సింహపు నోరును గురించి మనం తెలుసుకుంటూ ముందుకు రావడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించవలసిన అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మూడు దర్శనముల్లో ప్రతిమ యొక్క బంగారు శిరస్సు, సింహము, సింహపు నోరు ఒకే భావమును మనకు తెలియజేయడమే కాకుండా ఇవి మూడు బబులోను రాజ్యమునకు సాదృశ్యముగా, అదేవిధంగా బబులోను రాజ్యాన్ని సూచించున్నవని మనం తెలుసుకోవడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వారము ఈ వారం ప్రియమైన దేవుని బిడ్డలారా బబులోను రాజ్యం యొక్క ఔన్నత్యమును గురించి, పతనమును గురించి మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ముందుగా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పట్టణమని యెరూషలేమును సామాన్యంగా చెప్పినట్లు ఎనభై ఏడో కీర్తన మూడో చరణంలోను నలభై ఎనిమిదో కీర్తన ఒకటో చరణంలో మనం చూడగలం. అయితే బబులోనును గురించి సైతాను నగరమని, అంటే సిటీ ఆఫ్ ఈవిల్గా పిలిచినట్లు మనం చూడగలం. దీనికి నిదర్శనం ఏంటంటే బబులోను ప్రాచీన చరిత్రే అని మనం తప్పక తెలుసుకోవాలి.
ఈ పట్టణము యూఫ్రటీసు నదికి ఇరుప్రక్కల కట్టబడిన సౌందర్య నగరము. పట్టణమును కలుపుటకు వంతెనలు, నది క్రింది భాగమందు ఇత్తడి సొరంగమును కట్టబడి ఉన్నది. ఈ ఇత్తడి సొరంగములోనే అధిపతులు విందులు ఆరగించేవారు. బెల్షస్సరు దేవాలయ ఉపకరణములను ఉపయోగించి విందు ఆరగించి శాపం తెచ్చుకున్న స్థలం కూడా ఇదే ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ బబులోను గురించి చరిత్రలో ఇంకా మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ బబులోను మొదటి రాజవంశము క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో స్థాపించబడి ప్రారంభించబడినదని మనం తప్పక తెలుసుకోవాలి. ఇది పూర్వకాలం నుండి బైబిల్ చరిత్ర యందు ప్రసిద్ధిగాంచి ఉన్నది. దీనినే షీనారు దేశమనియు కల్దీల దేశమనియు కూడా పిలిచినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అయితే బబులోనికే మరొక పేరు బాబేలు అని మనం తప్పక తెలుసుకోవాలి. ఈ బాబేలు అని పేరు ఈ పట్టణమునకును పరిసర ప్రాంతమునకును కూడా పేరై ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ షీనారు రాజుగా ఆనాడు అమ్రాపేలు లేక హమూరబిని మనం చూస్తూ ఉంటాం. ఆది కాండము పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూడగలం ప్రియమైన దేవుని బిడ్డలారా. అంతేకాకుండా నవీన బబులోన్ను ఏరి ఏలిన వారిలో నబోపోలస్సార్ కుమారుడైన నెబుకద్నెజర్ని మనం చూస్తూ ఉంటాం. ఇతడు క్రీస్తు పూర్వము ఆరు వందల నాలుగో సంవత్సరం నుండి ఐదు వందల అరవై రెండో సంవత్సరం వరకు రాజ్యము చేశాడు. ఈ నెబుకద్నెజరు కాలంలో ఈ బబులోను బహు సౌందర్యము గలదిగాను ప్రాకారము గలదిగాను ఉండెను. దాని చుట్టుకొలత నలభై రెండు నలభై రెండు మైళ్ళు ఉండెను. కోట ప్రాకారపు గోడలు ఒకదాని చుట్టూ మరి ఒకటి మూడు వరసలుగా కలవు. దాని ప్రాకారము మూడు వందల ముప్పై ఆరు అడుగుల ఎత్తు, అదేవిధంగా ఎనభై నాలుగు అడుగుల వెడల్పును కలిగి ఒక్కసారి ఆరు రథములు పోవునంత విశాలముగా ఉండేది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది నూట ముప్పై చదరపు మైళ్ళ వైశాల్యమును ఆక్రమించి ఉన్నది. అంతేకాదు, ఈ ప్రాకారములకు ఇత్తడి ద్వారములుండెను ప్రియమైన దేవుని బిడ్డలారా. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ వ్రేలాడు వనములు లోక ప్రసిద్ధములై లోక వైభవమును వెల్లడించేవై ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీటినే హ్యాంగింగ్ గార్డెన్స్ ఆఫ్ బబులోన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. Ancient seven wonders of the world అనగా ప్రపంచ ప్రాచీన ఏడు వింతల్లో ఈ హ్యాంగింగ్ గార్డెన్స్ ఆఫ్ బాబిలోన్ కూడా ఒకటి ప్రియమైన దేవుని బిడ్డలారా. అంతేకాకుండా నూట ఇరవై అడుగుల లోతును తొంభై మైళ్ళ విశాలము గల గొప్ప జలాశయము నుండి పంట భూములకు నీటి పారుదల ఉండేది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీటి పారుదల ఉండేది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు బాబేలును లేక బబులోనును దాని అధిపతిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు అతనికి ఒక బ్రహ్మాండమైన వృక్ష దర్శనము కలిగినని దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం పదకొండు ఇరవై తొమ్మిది ముప్పై వచనాల్లో మనం చూడగలం. అయితే ఈ దర్శనం ఫలితముగా రాజ్యము పోయి నెబుకద్నెజరు యొద్ద నుండి నుండకుండా తరుముగా మనుషులను విడిచి ఏడు సంవత్సరములు అడవి జంతువుల మధ్య నివాసము చేయుచు పశువు వలె గడ్డి తినుచు ఆకాశపు మంచు మంచు చేత తడపబడుచు పశుప్రాయుడై ఉండెనని మనం చూస్తూ ఉంటాం. అదే బ్రహ్మాండ వృక్షము మొద్దు విడిచి లేక మొద్దు నుండనిచ్చి నరికి వేయబడినట్లు చూపింపబడినని దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, సింహమునకు రెక్కలు తీయబడినట్లు దానియేలుకు కలిగిన దర్శనము దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయం నాలుగో వచనం ప్రకారము ఇది నెబుకద్నెజరు పతనమును గూర్చియే అని మనం తప్పక తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దర్శనముల నెరవేర్పుగా బబులోను రాజ్యము పూర్తిగా కొట్టివేయబడి తన శత్రువుల చేతికి అప్పగించబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు పూర్వము ఐదు వందల అరవై రెండవ సంవత్సరంలో నెబుకద్నెజరు మరణించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక ఇక్కడి నుండే బాబేలు లేక బబులోను రాజ్య పతనము ప్రారంభమైంది. ఎప్పుడైతే నెబుకద్నెజరు మరణించి ఉన్నాడో అతని కుమారుడు దానియేలు గ్రంథం ఐదో అధ్యాయం రెండు పదకొండు పద్దెనిమిదిలో ఉన్నట్లు అతని కుమారుడు బెల్షస్సరు రాజయ్యాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎరిక్ శిలా శాసనమును బట్టి బెల్షస్సరు రాజ్య భారం వహించినట్లు తెలియజేయబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇతడి పరిపాలన చేపట్టిన కొద్ది కాలమునకే బాబేలు సామ్రాజ్యము క్షీణ దశకు వచ్చింది. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అదేంటంటే ఈ బెల్షస్సరు నెబుకద్నెజరు కుమారుడని రాయబడినను వాస్తవంగా బెల్షస్సరు నెబుకద్నెజరు కుమారుడు కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నెబుకద్నెజరు మనవడిగా బెల్షస్సర్ని మనం చూస్తాం. నెబుకద్నెజరు కుమారుడు బెల్షస్సరు తండ్రి ఎవరంటే నబోనిడస్ అని మనం తప్పక తెలుసుకోవాలి. అయితే ఎందుకు బెల్షస్సరు నెబుకద్నెజరు యొక్క కుమారుడిగా పిలువబడ్డాడు, రాయబడి ఉన్నాడంటే ఒకే వంశంలో పుట్టిన వారు ఎన్ని తరములు ఎన్ని తరముల వరకు ఉన్నను ఆ వంశం యొక్క పెద్ద యొక్క కుమారులని చెప్పు వాడుక కలదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధంగానే బెల్షస్సరు నెబుకద్నెజరు కుమారుడుగా పిలువబడినట్లు దేవుని వాక్యంలో రాయబడినట్లు కూడా మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ బెల్షస్సరుని గురించి మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ బెల్షస్సరు అతి విగ్రహారాధికుడిగా మనం చూస్తాం. ఈ బెల్షస్సరు ఒక సందర్భంలో తన అధిపతులతో వెయ్యి మందికి గొప్ప విందు చేయించి ఆ వెయ్యి మందితో కలిసి ద్రాక్షరసము త్రాగుచుండాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈ బెల్షస్సరు ద్రాక్షరసము త్రాగుచుండగా తానును తన అధిపతులను తన రాణులను తన ఉపపత్నులను వాటిలో ద్రాక్షరసం పోసి త్రాగునట్లు తన తండ్రి యగు నెబుకద్నెజరు యెరూషలేములోని ఆలయంలో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలను తెమ్మని ఆజ్ఞ ఇచ్చాడు. అందుకు వారు యెరూషలేములోని దేవుని నివాసమగు ఆలయంలో నుండి తీసుకున్న సువర్ణోపకారములను తెచ్చి ఉంచగా రాజును అతని అధిపతులను అతని రాణులను అతని ఉపపత్నులను వాటిలో ద్రాక్షారసం పోసి త్రాగిరి అని దానియేలు గ్రంథం ఐదో అధ్యాయం ఒకటి నుండి మూడు వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే వారట్లు చేయుచుండగా మానవ హస్తం వంటి హస్తము నగరు గోడ మీద ఒక రాత రాసెను. అది అది తన దోషమునకు రాబో తీర్పు అని దానియేలు గ్రంథం ఐదో అధ్యాయం ఐదు నుండి ఇరవై నాలుగు వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే అప్పటికే ప్రాబల్యంలోనున్న కోరేషునకు లోనొగుదునన్న భయాందోళన వలన బెల్షస్సరు ఐగుప్తు, స్పార్టా రాజులతో సంధి చేసుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ క్రీస్తు పూర్వం ఐదు వందల నలభైవ సంవత్సరంలో తీవ్ర యుద్ధానికి గురయ్యాడు. క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిదో సంవత్సరంలో కోరేషు దండెత్తి తండ్రి అయిన నబోనిడస్ను, అతని కుమారుడైన బెల్షజర్ని టైగ్రీస్ నది యొద్దనున్న ఓపీస్ దగ్గర ఓడించి కోరేషు బబులోను నగరమును స్వాధీనం చేసుకొని బబులోను చివరి రాజైన బెల్షజర్ను హతము చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, బెల్షజర్ తండ్రి అయిన నబోనిడస్ కూడా కోరేషు సైన్యాధిపతి అయిన గుబారు లేక గుబ్రాయిస్ చేత హతము చేయబడ్డాడు. తండ్రి కుమారులు క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలోనే హతము చేయబడ్డారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బెల్షజర్ దోషం యొక్క తీర్పు ప్రకారము ఆ రాత్రే మాదీయులు బెల్షజర్ను హతమార్చి బబులోన్ను పూర్తిగా స్వాధీనం చేసుకున్నారు. ఇక అంతటితో బబులోను వారి పాలన, రాజ్యము అంతమయ్యాయి. బబులోను సామ్రాజ్యం ఎలా అంతమైనదో ప్రాచీన గ్రీకు చరిత్రకారులకు హెరోడోటస్, జెనోఫోన్, అదేవిధంగా బబులోను చరిత్రకారుడైన బెరోసస్, ఈ ముగ్గురు రాసిన చరిత్ర గ్రంథాల ద్వారా మనకి బబులోను ఎలా పతనమైందో, ఎలా అంతమైందో తెలియపరచబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, బబులోను పరిపూర్ణంగా అంతమొందించబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు మాదియా పారసిక రాజ్యము అధికారంలోకి వచ్చింది. ఈ రాజ్యం యొక్క కాలాన్ని మనం చూస్తే క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిదో సంవత్సరం నుండి క్రీస్తు పూర్వం మూడు వందల ముప్పై ఒకటో సంవత్సరం వరకు అని చరిత్ర ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ మాదియా పారసిక రాజ్యం యొక్క సాదృశ్యములుగా ప్రతిమ యొక్క వెండి రొమ్మును, భుజములను మనం చూస్తాం. దానియేలు గ్రంథం రెండో అధ్యాయం ముప్పై రెండు నుండి ముప్పై తొమ్మిది వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తాం. అదేవిధంగా ఎలుగుబంటి దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఐదో వచనంలో మనం చూస్తాం. పొట్టేలుగా దానియేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఒకటి నుండి ఏడు వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తాం. క్రూర మృగం యొక్క ఎలుగుబంటి పాదములుగా ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం రెండో వచనంలో మనం చూస్తాం. ఈ నాలుగు కూడా మాదియా పారసిక రాజ్యమునకు సాదృశ్యములుగా చెప్పబడ్డాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది రెండవ సామ్రాజ్యము, ఇది ప్రజా పరిపాలన సామ్రాజ్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే మాదియా పారసిక రాజుల ఆలోచన సంఘములతో కలిసి పరిపాలన చేసేవారు గనుక ఇది ప్రజా పరిపాలన సామ్రాజ్యం అని మనం చెప్పుకోవడం జరిగింది. ఈ విషయము దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం పదకొండు నుండి పదహారు వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తాం. బబులోను రాజైన బెల్షజర్ను తన మామతో కలిసి పారసీకుడు కోరేషు క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిదో సంవత్సరంలో సంహరించాడు. అరవై రెండు సంవత్సరాల వయస్సు కలవాడై మాదీయుడగు దర్యావేషు అనగా డారియస్ the మీడి సింహాసనం ఎక్కాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని దానియేలు గ్రంథం ఐదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మనం చూస్తాం. ఇక అంతటితో బబులోను సామ్రాజ్యము అంతమైపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మాదీయ పారసిక రాజ్యము ప్రారంభమైంది. ఈ మాదీయ పారసిక సామ్రాజ్యము ఈ ప్రభుత్వము ఉమ్మడి ప్రభుత్వంగా మనం చూస్తాం, అంటే జాయింట్ గవర్నమెంట్గా మనం చూస్తాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలతో ఈ వారానికి నేను ముగిస్తూ ఉన్నాను. ఈ వా ఈ విషయాలు ఎన్నో విలువైన విషయాలు ఈ వారం మనం తెలుసుకోవడం జరిగింది. ఈ వారము బబులోను ఔన్నత్యాన్ని గురించి, బబులోను పతనమును గురించి వివరంగా ప్రతి విషయాన్ని చరిత్ర ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది ప్రియమైన దేవుని బిడ్డలారా. అదేవిధంగా బబులోను ఏ విధంగా అంతమై మాదీయ పారసిక రాజ్యం ప్రారంభమైందో మనం తెలుసుకోవడం జరిగింది. ఈ మాదీయ పారసిక రాజ్యం యొక్క అంటే అవి దేనికి సాదృశ్యంగా ఉన్నాయో ఆ సాదృశ్యములను గురించి కూడా మనం తెలుసుకోవడం జరిగింది. వచ్చే వారం ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వివరణలో భాగంగా ప్రతిమ యొక్క వెండి రొమ్ము, భుజములు, ఎలుగుబంటి, పొట్టేలు, క్రూర మృగంలోని ఎలుగుబంటి పాదములను గురించి వివరంగా ప్రతి విషయం మనం ధ్యానించుకుందాం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ విషయాలతో ఈ వారానికి నేను ముగిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకొని ఈ ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపి అయిన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన నామమునకు మహిమా ఘనత ప్రభావములు చెల్లించినాం తండ్రి. దేవా, ఈ ధ్యానాంశాల ద్వారా దేవా ఎన్నో విలువైన సత్యాలు, చరిత్ర విషయాలు తెలుసుకుంటకు మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. వీక్షించిన ప్రతి ఒక్కరు మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారు వీక్షిస్తూ వారు విశ్వాసంలో బలపడుతూ అనేకులకు దేవా ఈ వీడియోస్ని షేర్ చేస్తూ ఈ పరిచర్యకు ప్రోత్సాహకరంగా ఉంటూ వారు దీవించమన్నట్లు నీ కృపలో వారిని నడిపించండి. దేవా, వచ్చేవారు మరికొన్ని విషయాలు మేము ధ్యానం చేస్తుండగా నీ ఆత్మ సహాయాన్ని మీరు మాకు దయచేసి నడిపించి ఈ ధ్యానాంశాలన్నిటి ద్వారా కేవలం నీ నామానికే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మల్ని నూరంతులుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.